తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి పురస్కరించుకొని ఈరోజు అనేక కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు జరుపుకుంటా ఉన్నారు. 1982 మార్చి 29వ తేదీన తెలుగుదేశం పార్టీ స్థాపించి ఇప్పటికి 43 సంవత్సరాలు అవుతా ఉంది. ఆ రోజు రాజకీయ పరిస్థితులు, రాజకీయం అంటే సామాన్యుడికి అందుబాటు లేకుండా అదేదో కొంతమంది వర్గాలకే పరిమితమైన అంశంగా ఉన్నటువంటి రోజుల్లో పార్టీని స్థాపించి రాజకీయాలని గొడ్ల దగ్గర ఉండేటువంటి బుడ్డాడికి కూడా రాజకీయాన్ని నేర్పించినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. అంతేకాకుండా పేదవాడి కోసం కూడు గూడు గుడ్డ కల్పించడమే ప్రధాన ధ్యేయంగా ఒక సంస్కరణలకి, సంక్షేమ సంస్కరణలకి ఆద్యుడిగా నిలిచినటువంటి పేద ప్రజల దేవుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలుగు వాళ్ళ ఖ్యాతిని జాతీయ స్థాయిలో ఇనుమడింపజేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ ఇతర పక్షాలన్నీ కూడా ఏకం చేసి పోరాటం చేసినటువంటి మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి ఎన్టీ రామారావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నా. ఎందుకంటే తెలుగు జాతి విశ్వఖ్యాతి అనే సబ్జెక్ట్ మీద మాట్లాడుతున్నాను కాబట్టి ఖచ్చితంగా ఎన్టీ రామారావు గారిని స్ఫురణకు తీసుకొచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మరి పార్టీ ఖచ్చితంగా మనం తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీ రామారావు గారు చిరస్థాయిగా నిలిచిపోతారు అని చెప్పి సందర్భంగా ఈ వేదిక సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే తెలుగు జాతి విశ్వఖ్యాతి అవటం అనేది ఎప్పుడు మొదలైందంటే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచే విశ్వవ్యాప్తంగా ఖ్యాతి గడించడం మొదలుపెట్టింది తెలుగు జాతి అనేది. ఆ రోజు వరకు సమాజంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొచ్చి సాంకేతిక రంగాన్ని అభివృద్ధి చేసి ఇంజనీరింగ్ కళాశాలలు ఇప్పుడిముప్పుడుగా తీసుకొచ్చి విద్యలో సమూల మార్పులు తీసుకొచ్చి ఆ రోజున ఐటీకి, టెక్నాలజీకి, సాఫ్ట్వేర్కి ప్రధానంగా మరి ఆ రోజు బాటలు వేసినటువంటి మహనీయుడు చంద్రబాబు నాయుడు గారు. ఐటీని పరిపాలనలో జోడించి పరిపాలన మొదలుపెట్టినటువంటి మొట్టమొదటి పరిపాలనా దక్షుడు ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పుకోవడానికి నేను చాలా ఆనందపడతా ఉన్నాను, గర్వపడతా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. హైదరాబాద్ని ఒక సిలికాన్ వ్యాలీగా తీర్చిదిద్దటం కానీ, అదేవిధంగా హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మాణం కానీ, మైక్రోసాఫ్ట్, గూగుల్, ఓరాకిల్ వంటి అంతర్జాతీయ కంపెనీల్ని హైదరాబాద్ తీసుకొచ్చి విశ్వవ్యాప్తంగా ఆ ఖ్యాతిని ఆర్జించడానికి ఇవన్నీ కూడా కారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.